నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ ఎక్సర్సైజ్ చేపించలేదండి, ఎందుకంటే సార్ రాలేదు. సార్కి ఫీవర్ వచ్చిందంట. యశ్వంత్ సార్ అయితే ఫీవర్ వచ్చిందని రాలేదు. అందుకనే ఈరోజు నాకు పడిందండి పని.
వేసుకోండి. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ ఏం చేస్తున్నారు? మీ ఆశీర్వాదాలు నా మీద ఎప్పుడు ఇలాగ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను ఇలాగే ఇంకా ముందుకు తీసుకుపోవాలి మీరు.
మణికంఠకు సార్ రాలేదు కాబట్టి ఎక్సర్సైజ్ నేను చేయాల్సి వస్తుందండి. మరి ఈ జ్వరం తగ్గుద్దో తగ్గదో రేపు సార్కి. ఈరోజు అయితే రాలేదు, రేపు రావాలి సారు. చాలా రోజులు అవుతుందండి నడుము నొప్పి లేచినాను, అప్పుడు చేయలేదు, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నా నేను. సార్ రాలేదని చేస్తున్నాను. సైకిల్ తొక్కాలి మణికంఠ, ఓకేనా?
ఓకే.
గంట సేపు సైకిల్ తొక్కితే ఫ్రీ అవుతాయి నరాలు. ఇంకా మీరందరూ ఏం చేస్తున్నారండి? మణికంఠకు సపోర్ట్ చేయండి, ఇంకా మణికంఠ వీడియోస్ షేర్ చేయండి.
ఇది వచ్చు అండి నాకు, ఎక్సర్సైజ్ చేయడం వచ్చు. కాకపోతే ఎక్కువ స్ట్రెయిన్ అవుతున్నా అని మేము సార్ని పెట్టించాము. నాకు చేయరాదని అనుకోలేరు. ఫస్ట్ అయితే క్లినిక్కి బంద్ చేసినాక నేనే చేసిన అండి. కాకపోతే మధ్యలో హెల్త్ బాగాలేక మళ్ళీ ఈ బయోటోరియం వాడాక మంచిగా నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు అన్నీ తగ్గినాయండి. మాకు మంచిగా తగ్గినాయి. డౌన్. మళ్ళీ మళ్ళీ. మాట్లాడు.
ఇంకా
వీడియోలు ఎట్లున్నాడు?
వీడియోస్ ఎట్లున్నాయి?
నువ్వు జమ్మికుంట సిస్టర్స్ వాళ్ళ డాడీ పంపించినావుగా, అందరూ సిస్టర్స్కి హెల్ప్ చేయండి అని చెప్పు.
అందరు సిస్టర్స్కు హెల్ప్ చేయండి, జమ్మికుంట సిస్టర్స్కు. అంకుల్కి ఇంకా అంకుల్ బాగా ఎనర్జీగా ఉంటాడు. జమ్మికుంట సిస్టర్స్ ఏదో ఖచ్చితంగా హెల్ప్ చేయాలి.
మణికంఠ ఛానల్ కూడా లైవ్ పెడతాం, సపోర్ట్ చేయండి. మణికంఠ వీడియో షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. అన్నయ్య రాకపోతే ఏమేమి ఎక్సర్సైజ్ చేస్తా చెప్పు మరి.
నేను 15 మినిట్స్ చేస్తా. సైకిల్ తొక్కుతా. సాయంత్రం నడుస్తా.
ఇంకా?
ఇంకా చిన్న చిన్న ఏదో చేసుకుంటా.
నువ్వు చదువుకుంటలేవంట, నీకు చదువు రాదనుకుంటుర్రు. చదువు వచ్చా రాదా నీకు?
వస్తుంది.
నువ్వు ఏ క్లాస్ వరకు చదువుకున్నావు?
10th.
కాలేజ్కి వెళ్తున్నావా మరి?
పోతున్నా.
నీకు అందరు చదువు రాదనుకుంటుర్రా అని.
చదువు వచ్చు.
మన లక్ష్మీ కలెక్షన్ అందరు సపోర్ట్ చేయమని చెప్పు. దసరా ఆఫర్స్ పెట్టాము.
లక్ష్మీ కలెక్షన్ సపోర్ట్ చేయండి. దసరా ఆఫర్స్ పెట్టాము. Clearance sales.
Clearance sales చేస్తున్నాం. మనీ.
శారీస్ బాగున్నాయి. చీర రేటు బాగున్నాయండి. మీ అందరూ తీసుకుంటే క్లియరెన్స్ సేల్స్ ఫాస్ట్గా అయిపోతున్నాయి. ఇప్పటికే ముగ్గురు నలుగురు బుక్ చేసుకోండి. 10 మంది దాకా మీరు కూడా బుక్ చేసుకోండి. చీర రేటు బాగున్నాయండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. క్లియరెన్స్ సేల్స్ తక్కువ రేటులో పెట్టిందండి మా అమ్మగారు. అమ్మ.
పట్టుకో.
కట్ చేసిన.
ఎత్తు.
కట్ చేసిన.
నడుమెత్తుతున్నాడు చూడండి మణికంఠ.
అసలు ఎత్తుతున్నా, అదే చూడు.
ఎత్తుతున్నావు, ఎత్తు.
అమ్మ.
ఓకే, చాలే మణి. పనుకో. డిష్.
ఖా, ఖా.
పట్టుకొని లేస్తున్నాడు చూడండి మణికంఠ. ఒకప్పుడైతే నేను గట్టిగా లేపేదాన్ని.
ఓకే, ఓకే.
నైలు ఇరగొట్టేవయ్యో. లేస్తున్నాడు చూడండి, మంచిగా లేస్తున్నాడు మణికంఠ. ఏదైనా చేస్తే ఫలితం ఖచ్చితంగా ఉంటుందండి.
మంచిగా.
మంచి, చూడండి మణికంఠ ఎట్లా చేస్తున్నాడో. కూర్చో.
ఓకే అండి, మణికంఠ ఎక్సర్సైజ్ అయితే అయిపోయింది. రేపు కూడా మళ్ళీ సార్ రాకపోతే నేనే చేయాల్సి వస్తుంది. ఓకే అండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మణికంఠతో మాట్లాడండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి. మన ఛానల్ని మణికంఠకి ఎంతో అవసరము. మన లక్ష్మీ కలెక్షన్లో కూడా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి, మంచి మంచి శారీస్ ఉన్నాయండి. మీరందరూ మన లక్ష్మీ కలెక్షన్ కూడా ఫాలో కాండి. ఓకే అండి, ఎల్లమ్మ తల్లి ఫోటో ఉంటుందండి మన లక్ష్మీ కలెక్షన్కి. ఓకే అండి, బాయ్. Like, share, subscribe.
Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. Thanks.